హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోతున్నాను రంజాన్ స్పెషల్గా స్వీట్ అనమాట. ఇంట్లో ఉండే వాటితోనే చేసుకునే విధంగా సింపుల్గా ఎవరైనా చేయగలిగే సింపుల్ స్వీట్ అనమాట. హలావా అంటారు కదా, అదనమాట. సింపుల్గా క్యారెట్తో హెల్దీగా ఈ రంజాన్కి చేసుకునేలాగా చేసి చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. ఇలాంటి మంచి మంచి వంటలు చూడాలంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడైతే ఒక 2 క్యారెట్లు అంటే 2, ఒక అర కేజీ ఉంటాయి, పెద్ద పెద్దవి అనమాట, అర కేజీ ఉంటాయి అంత తీసుకున్నాను నేను. శుభ్రంగా నీట్గా కడిగేసి పొట్టంతా తీసేసి ఇలా తురిమేసి పెట్టుకుని మిక్సీలో అయితే వేసేసుకుని రసం అయితే తీసుకుంటాను. మనకు కావాల్సింది మెయిన్ రసం, క్యారెట్ రసం తీసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ కొట్టేసుకుంటే దాంట్లో ఉన్న రసం అంతా మంచిగా నీట్గా బయటకు వచ్చేస్తుంది. ఇలా వడబోసేసుకుంటే టీ వడబోసుకుంటాం కదా, దాంతో మనం ఇలా వడబోసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పు అయితే కొలతకు పెట్టుకోండి. మీరు ఎంతైతే ఎక్కువ చేయాలనుకుంటే పెద్ద కప్పు, తక్కువ చేయాలంటే చిన్న కప్పు తీసుకొని దాంతో కొలుసుకున్నారంటే కరెక్ట్గా చక్కెర వేసుకోవడానికి మనకి తెలిసిపోతుంది అనమాట, ఐడియా ఉంటుంది. ఇలా ఒక కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని ఈ క్యారెట్ జ్యూస్ అంతా కళాయిలో పోసేసుకోవాలన్నమాట. కంగారు పడకుండా సింపుల్గా చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మీరు చేయాలనుకుంటే సింపుల్గా చేసేయచ్చు. అప్పటికప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి మరీ చేయొచ్చు. 2 క్యారెట్లు ఉంటే చాలు, 2 క్యారెట్లు ఉంటే చాలు అనమాట. ఇప్పుడైతే జ్యూస్ అయితే మనం ఇలా వేడి అయ్యే గిన్నెలో పోసుకొని వేడి చేసుకోవాలి, మరిగించుకోవాలన్నమాట. మనకు కావాల్సిన నెయ్యి, మొక్కజొన్న పిండి, నెయ్యి అనమాట. నేను 2 ప్రాసెస్లో చేసి చూపిస్తా, కంగారు పడకుండా చేసేయండి. చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది, సింపుల్ వంటకం. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే మన క్యారెట్ జ్యూస్ అనేది మసిలిపోయింది. మసిలిన తర్వాత ఇలా ఒక స్పూన్ వేసుకుని శుభ్రంగా ఉండలు లేకుండా కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఉండగట్టినట్టు అవుతుంది, కంగారు పడకండి. మీకు ఈ మెదట్లో ఇలా చేయడం కష్టము అని అనిపించినప్పుడు ఒక కప్పు తీసుకొని, చిన్న కప్పు, దాంట్లో ఒక చెంచాడు వేసుకొని నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, రెండో టైపు కూడా ఇలా కలుపుతూ కలుపుతూ కలుపుకున్నారంటే ఈ ఉండలన్నీ దీంట్లో కలిసిపోతాయి అన్నమాట జ్యూస్లో. మీకు అలా కష్టంగా ఉంటుంది అని అనుకుంటే ఇలా ఒక కప్పులో వాటర్ పోసుకొని దాంట్లో పిండి పోసేసుకొని మొక్కజొన్న పిండి ఇలా ఉండలు లేకుండా కలుపుకొని అప్పుడు ఆ క్యారెట్ జ్యూసులు ఇదన్నీ పోసేసుకొని, ఇగో చూసారు ఇక్కడ ఉండలు లేకుండా కలిసిపోయింది కదా. ఇలాగే మీకు కష్టం అని అనుకుంటే ఇలా చేసి అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇది కూడా పోసేసుకున్నాను నేను, రెండు కలిసి కలిపేసుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగుంది కలర్, ఎంత బాగుందో, నేచురల్ కలర్ కదా. మనం ఏం కలర్స్ వేయలేదు నేను ఇందులో. మీకు కావాలంటే మీ దగ్గర ఉంటే కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి, బాగుంటుంది. కలర్ కూడా బాగా వచ్చిద్ది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. నా దగ్గర అయితే లేదు, అందుకే నేను వేయలేదనమాట. ఇంకా నేనైతే యాలకుల పొడి వేసుకుంటా ఫ్లేవర్ కోసం.
ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుందాం. కలుపుతూ కలుపుతూ కొంచెం కొంచెం నెయ్యి వేసుకోండి, ఎక్కువేం పట్టదు, తక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే ఒక పెద్ద స్పూనే నేను నెయ్యి పోసాను. నెయ్యి పోసుకుంటే బాగా కలుపుకుంటే లూజ్ అవుతుంది అనమాట. అది థిక్గా అయిపోకుండా ఉడకడానికి మంచిగా ఇది హెల్ప్ అవుతుంది అనమాట, నెయ్యి అడగంటకుండా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం థిక్నెస్లో రావాలి. ఇప్పుడైతే నేను షుగర్ వేసుకున్నా, మనకి స్వీట్కి తగ్గంత ఒక కప్పు షుగర్ వేసుకున్నా. 2 కప్పుల జ్యూస్కి నేను ఒక చిన్న కప్పు షుగర్ అయితే వేసేసుకున్నా, చక్కెర. మీకు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా హెల్తీ అవుతుంది. ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనకి ఇది హలావా అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇంకా కొన్ని ఐటమ్సే, మరి ఎక్కువ కూడా కాదు, కానీ ఎక్కువ హల్వా వచ్చిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు నచ్చితే చేసుకోండి. యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం థిక్నెస్లో రావాలన్నమాట. మనకు తెలిసిపోతుంది అది బాగా కొత్త కొత్తలాడేటప్పుడు టెస్టర్ అనేది తెలిసిపోతుంది అనమాట మనకి అలా రెడీ అయిపోవడానికి. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే చిక్కబడిపోతుంది. అప్పుడు మనం నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో ఇది మొత్తం వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకున్నా, టేస్ట్ రెట్టింపు అవుతుంది. కావాలంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. నేనైతే కొంచెం ఎండి కొబ్బరి తురిమింది ఉందనమాట, అది కూడా వేసుకున్నా. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా నిజంగా నమ్మి చేయండి, చాలా బాగుంటుంది. మీరే కామెంట్ చేస్తారు, అక్క చాలా బాగుంది, సింపుల్గా అయిపోయింది, పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారని. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మనకి అది రెడీ అయిపోవాలి క్యారెట్ జ్యూస్ అనేది. చూసారా, హలావాకి ఇప్పుడు ఈ నెయ్యి అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెలో మనం పోసేసుకుందాం. వేడి వేడిదే పోసేసుకోవాలి. పోసేసుకొని ఫ్యాన్ కింద పెడితే పర్వాలేదు, లేదంటే అట్లా గాలికి వదిలేస్తే ఒక 10-15 నిమిషాల్లో మనకు హలావా అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా, చాలా సింపుల్ అంటే సింపుల్. ఒక 10 నిమిషాల్లో మనకి స్వీట్ రెడీ అయిపోతుందండి హెల్తీగా. ఇప్పుడు చూసారు, మనకి గడ్డ కట్టేసింది అనమాట. మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తింటే చాలా బాగుంటుంది. ఎండాకాలం చాలా చాలా బాగుంటుంది అనమాట. చల్లగా తింటా ఉంటే హలావా అనేది చాలా బాగుంటుంది కదా, స్వీట్గా. అరిటాకు ఉంటే అరిటాకు మీద వేస్తే ఇంకా వేరే లెవెల్లో కనబడుతుంది హలావా అనేది. మనకు లేదు కాబట్టి పర్వాలేదు. ఇప్పుడైతే ఇలా ముక్కలు ముక్కలుగా కింద కట్ చేసేసుకోవాలన్నమాట, మెల్లగా చాకు పెట్టేసి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది, కష్టపడక్కర్లేదు. చూడండి ఎంత సింపుల్గా వచ్చేస్తుందో. చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా భలే ఉంది అసలు హలావా అనేది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నచ్చుతుంది మీ అందరికీ, తప్పకుండా నచ్చుతుంది మీ అందరికీ.
నేను గ్యారంటీ. అసలు వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. అక్క చాలా బాగుందని అయితే మీరైతే తప్పకుండా కామెంట్ పెడతారు. నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా. అలా అయితే రెడీ అయిపోయింది. కొంచెం మీకు దగ్గర జీడిపప్పులు అవి ఉంటే కొంచెం మిక్సీ పట్టేసుకోండి, మధ్య మధ్యలో తగులుతూ భలే ఉంటాయి. నా దగ్గర లేదు కాబట్టి ఇలా కొబ్బరి అయితే వేసుకున్నా. మధ్యలో కొబ్బరి తగులుతూ భలే ఉంది అసలు, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ ఐటమ్స్తో సింపుల్గా అయిపోతుంది కూడా, టైం కూడా ఎక్కువ పట్టదు. 10-10 నిమిషాల్లో మీకు హల్వా అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంది కదా, చూస్తూ ఉంటే నోరు ఊరుతుంది కదా. మరి ఎందుకు లేటు, ఒక 2 క్యారెట్లు ఉంటే తప్పకుండా ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఇక్కడ దాకా చూసారంటే తప్పకుండా వీడియోకి లైక్ చేసి వెళ్ళాలి, మర్చిపోకండి, గుర్తుపెట్టుకోండి. అలా అయితే చూడండి ఎంత బాగుందో, చేతిలోకి తీసుకుంటే అవి భలే మెత్తగా ఉంది అసలు. మనకి బయట దొరికేదానికంటే కూడా సూపర్గా ఉంది, హెల్దీ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends video పూర్తిగా చూసినందుకు.